జనాబే హజరతే సాలార్ గాజీ.
బిస్మిల్లా ఇర్రహమానిర్రహీం. సింగనమల.
ఉరుసు మహోత్సవ ఆహ్వానము. ఆంధ్రప్రదేశ్లోనే గొప్ప పేరుగాంచిన దైవ స్వరూపులైన హజరత్ సయ్యద్ సాలార్ మసూద్ గాజీ అజ్మీరీ రహమతుల్లా అలైహి గారి గంధం
పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం సాయంత్రం ఆరు గంటల నుండి అన్నదానం జరుగును. ఇదే రోజు రాత్రి రెండు గంటలకు లేట్ ముల్లా సాదక్ వలీ ఇంటి నుండి గంధం బయలుదేరును. అజ్మీర్ దర్గా నమూనాలో సింగనమల పురవీధులలో ఊరేగించెదరు.
ఈ ఊరేగింపులో ఫకీర్ల జలసాలతో బాణసంచా కాలుస్తూ దర్గాకు చేరి నమాజ్ తర్వాత ఫాతేహా జరుగును.
ఉరుసు పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు శనివారం జరుగు కార్యక్రమాలు. ఈ రోజు రాత్రి పది గంటలకు బెంగళూరుకు చెందిన లేడీ సింగర్ అఫ్రీన్ సుల్తానా, అహ్మదాబాద్కు చెందిన సర్ఫరాజ్ మీర్ సుల్తానీ గార్లచే గొప్ప ఖవాలీ పోటీ జరుగును. జియారత్ పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఆదివారం జరుగు కార్యక్రమములు. ఉదయం నమాజ్ తర్వాత హజరత్ మసూద్ గాజీ గారి జియారత్ ఫాతేహా జరుగును. రాత్రి తొమ్మిది గంటల నుండి Ananthapur Rambo Studio అస్లాం గారి ఆధ్వర్యంలో రాజు ఈవెంట్స్ ఎమ్మిగనూర్ వారిచే తెలుగు హిందీ పాటల కచేరీ జరుగును. ఇట్లు దర్గా ముజావర్ ముల్లా అల్లా బకాష్, దర్గా ముజావర్ ముల్లా దాదాపీర్, సింగనమల.
ఉరుసు మహోత్సవ శుభాకాంక్షలతో అస్లాం రాంబో యాడ్ స్టూడియో, Ananthapur.
ఆంధ్రప్రదేశ్కి పేరుగాంచిన దైవ స్వరూపులైన హజరత్ సయ్యద్ సాలార్ మసూద్ గాజీ అజ్మీరీ రహమతుల్లా అలహి గారు అజ్మీర్ షరీఫ్ నుంచి వచ్చి ఉన్నారు. ఆంగ్ల సంవత్సరము పన్నెండు వందల పదకొండు, ఇస్లామిక్ సంవత్సరము ఆరు వందల అరవై ఏడు ఏడి అజ్మీర్ నగరంలో జన్మించినారు. అక్కడి నుండి దైవ ప్రార్థన చేసుకుంటూ సింగనమల చేరుకున్నారు. ఇక్కడి పరిస్థితుల్ని అర్థం చేసుకొని చక్కబెట్టి ఉన్నారు. సింగనమల ప్రజలు ఈయనకి దైవ స్వరూపులని నమ్మి అప్పటి నుండి హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి పరమతమైన భేదాలు లేకుండా కొలుస్తున్నారు. ఇప్పటి వరకు ఎనిమిది వందల సంవత్సరాలుగా ఈయన గంధం మహోత్సవము ప్రతి సంవత్సరము హిందూ, ముస్లిం సహోదరులు కలిసిమెలిసి చేసుకుంటారు.
దర్గా ముజావర్ ముల్లా దాదాపీర్, సింగనమల.